క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఎంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మార్కు రాసిన సువార్త, మార్కు రాసిన సువార్త 5వ అధ్యాయం 5వ అధ్యాయం 21వ వచనం. యేసు మరల దోణి ఎక్కి అద్దరికి వెళ్ళినప్పుడు బహు జనసమూహము ఆయన యొద్దకు కూడి వచ్చెను. ఆయన సముద్ర తీరమున నుండగా సమాజ మందిరపు అధికారులు యాయీరను ఒకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, నా చిన్న కుమార్తె చావనై ఉన్నది, అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులుంచవలెనని ఆయనను మిగుల బతిమాలుకొనగా ఆయన అతనితో కూడా వెళ్ళెను. బహు జనసమూహమును ఆయనను వెంబడించి ఆయన మీద పడుచుండిరి. ప్రార్థన చేసుకున్నాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఆరాధన క్రమంతట్లో మీరే ముందు నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అలా యేసుక్రీస్తు ప్రభువారు చెబుతూ సంచరిస్తూ ఉన్న సమయాల్లోని ఆయన దగ్గరకు వచ్చి ఆయనను ముట్టిన వారు స్వస్థపడ్డారు. తర్వాత ఆయన దగ్గరకు వచ్చి ఎన్నో విషయాలు చెప్పుకున్న వారు కూడా ఉన్నారు. సందర్భంలో అంశం క్రీస్తు పాదముల మీద పడిన ఒక అధికారి. క్రీస్తు పాదముల మీద పడిన ఒక అధికారి. ఎంత ఉన్నా కానీ, నువ్వు ఏమి కలిగి ఉన్నా కానీ, ఏ అధికారం ఉన్నా కానీ నువ్వు ఎక్కడికి రావాలి? దేవుని యొద్దకే రావాలి, క్రీస్తు యొద్దకే రావాలి. ఆయనే మన గురి, ఆయనే మనల్ని నడిపించేది, ఆయన ద్వారానే పరలోకం. ఆయన చెప్పిన విషయం, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయాలు ఎవరు చెప్పలేరు, ఎవరు చెప్పలేరు. ఆ ధైర్యం ఎవరికి ఉండదు. అలా చెప్పారు అని అంటే అలా నడవాలి. ఆయన అలా నడిచారు కాబట్టే ముందు చెప్పారు, అలా తర్వాత నడిచారు. నాలో పాపం ఉన్నదని మీలో ఎవరైనా కనుగొనగలరా అని చెప్పారు. పాపం చేసేవాడైతే చెప్పగలుగుతారా? పాపం ఉన్నవాడు చెప్పగలుగుతారా? చెప్పలేరు. ఆయనలోని ఏ పాపము కూడా లేదు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారానే తండ్రి యొద్దకు వస్తారని యేసుక్రీస్తు ప్రభువు చెప్పారు. నేనే నేను అని చెప్పగలిగే ధైర్యం, దమ్ము ఉన్న వ్యక్తి ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనకు అంత పవర్ ఉంది. భూమి మీద మనుషులు పాపాలు క్షమించే అధికారం ఎవరికి ఉందంటే యేసుక్రీస్తు ప్రభువారికే ఉంది. ఎవరైనా కానీ క్రీస్తు యొద్దకే రావాలి. జగత్పునాది వేయబడక మునుపే దేవుడు మనందరినీ కూడా క్రీస్తులోని ఏర్పరచుకున్నారు. ఎందుకు ఏర్పరచుకున్నారు? అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు? రక్షకుడు, అభిషేక్తుడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు. ఆయనలో ఏర్పరచుకున్నారంటే ఆయనలో బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆయన పోలి నడుచుకోవాలని, ఆయనలాగా ఉండాలని అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీ సంఘానికి పత్రిక రాస్తూ ఎఫెసీలకు 1వ అధ్యాయం 4వ వచనం నుంచి చూస్తే అక్కడ చెబుతారనమాట. ఆయనలో ఏర్పరచుకొని మీరు ఉండాలని కోరుకున్నారంటే పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, ప్రేమ కలిగి ఉండాలనే దేవుడు క్రీస్తులోని ఏర్పరచుకున్నాడు. నువ్వెవరైనా సరే, నీకు ధనమున్నా, ఆస్తులున్నా, అంతస్తులున్నా, నువ్వు ఒక అధికారివైనా, నువ్వు ఏ పదవి కలిగి ఉన్నా కానీ నువ్వు ఎక్కడికి రావాలి? క్రీస్తు యొద్దకే రావాలి. చాలా మంది మీరు గమనించారో లేదో, బైబుల్ గ్రంథంలో ఉన్నవారైనా బయట ఉన్నవారైనా ఎవరైనా కానీ క్రీస్తు యొద్దకే రావాలి, క్రీస్తు ఎదుట సాగిలపడాలి. ఎందుకనంటే అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో అక్కడ క్రీస్తు ఆయన తగ్గించుకున్న విధానం, ఆయన ఎంతగా తగ్గించుకున్నారు అని అంటే అంత తగ్గించుకున్నారు కాబట్టి ప్రతి నామము కూడా ఆయన ఏం చేయాలి? ప్రతి ఒక్కరూ కూడా ఆయన నామమును స్తుతించాలి, ఆయన ఎదుట సాగిలపడాలి. ఎందుకనంటే క్రీస్తు అంతా తగ్గించుకున్నారు. లోకంలోని ఎవరు ఏదైనా కానీ, ఎవరు ఏది చేసినా కానీ, యుద్ధాలు చేసినా, ఏది చేసి కత్తులు వాడారు, లేకపోతే బాంబులు వాడారు, ఇవన్నీ వాడారు. క్రీస్తు ఏం వాడిండండి? క్రీస్తు ఏం వాడిండు? ఈ ప్రపంచం అంతా కూడా క్రీస్తుని రక్షకుడుగా ఆయనను ఆరాధిస్తున్నారంటే ఆయన వాడింది ఏంటండి? ఆయన వాడిన విధానం, ఆయన వాడింది ఏంటి? ప్రేమ. ప్రేమ అండి. ఆ ప్రేమే ఈ రోజున ప్రతి ఒక్కరిని కూడా క్రీస్తు యొద్దకు తీసుకొస్తుంది. ఒక అధికారి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వచ్చి ఆయన పాదముల మీద పడ్డాడు. ఎవరు ఆ అధికారి? మన గ్రంథంలోనికి వెళితే అర్థమైపోతుంది. గ్రంథంలో ఉన్నవారు చాలా గొప్పవారు అయినా కానీ దేవుని యొద్దకే వచ్చారు, ఆయన పాదముల యొద్దకే వచ్చారు. పురుషులైనా స్త్రీలైనా సామాన్యమైన వాళ్ళు కాదు, వాళ్ళు సామాన్యమైన వాళ్ళు కాదు, ఉన్నవాళ్లే. ఆ రోజున వాళ్ళతోని ఈ రోజున ఉన్నవాళ్ళు ఆ రోజులతో పోల్చుకున్న వారు చూస్తే వాళ్ళు పెద్ద కోటేశ్వరులు వాళ్ళు. అయినా కానీ క్రీస్తు యొద్దకే వచ్చారు. ఈ రోజున చూడండి, ఎలక్షన్ అని లేకపోతే ఈ లోకంలో చాలా చాలా పెడుతుంటారు. ఆ ఎలక్షన్ అప్పుడు కూడా ఎక్కడికి అధికారులు ఎక్కడికి వస్తారు? దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన చేయించుకుంటారు. ఎందుకంటే నువ్వెవ్వరివైనా సరే క్రీస్తు యొద్దకు రావాల్సిందే.
ఆయన మందిరం దగ్గరకు నువ్వు రావలసిందే. ఇతను అంత అధికారం కలిగి ఉన్న వ్యక్తి ఆయన పాదముల యొద్ద పడ్డాడు. చూడండి ఆ విషయం మార్కు గారు రాసిన సువార్త 5వ అధ్యాయం, మార్కు గారు రాసిన సువార్త 5వ అధ్యాయం 21వ వచనం చూస్తే, యేసు మరలా దోణి ఎక్కి అద్దరికి వెళ్ళినప్పుడు బహు జనసమూహము ఆయన యొద్దకు కూడి వచ్చెను. ఆయన సముద్ర తీరమున నుండగా సమాజ మందిరపు అధికారులలో యాయీరనునొకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, ఎవరండి అధికారి? యాయీరు. యాయీరు అనే వ్యక్తి యేసు యొద్దకు వచ్చి ఆయన పాదముల మీద పడి, ఆయన పాదముల మీద పడి అతను చెబుతున్న ఆ విషయం చూడండి. నా చిన్న కుమార్తె చావనై ఉన్నది, అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులుంచవలెనని ఆయనను మిగుల బతిమాలుకొనగా ఆయన అతనితో కూడా వెళ్ళెను. బహు జనసమూహము ఆయనను వెంబడించి ఆయన మీద పడుచుండిరి. ఆ చిన్న కుమార్తె ఏమైందంట? చావనై ఉన్నది, నువ్వు వస్తే ఆమె ఏమైతుంది? బ్రతుకుతుంది అని యాయీరు యేసుక్రీస్తు ప్రభువారు పాదముల యొద్ద పడి ఆయనను బతిమాలుకున్నారు. తర్వాత చూడండి, మత్తయి గారు రాసిన సువార్త 9వ అధ్యాయంలో చూడండి. మత్తయి గారు రాసిన సువార్త 9వ అధ్యాయం, అక్కడ పాదములు యొద్ద పడ్డాడు. మరి ఇక్కడ చూడండి ఏమని మత్తయి గారు రాశారు. మత్తయి గారు రాసిన సువార్త 9వ అధ్యాయం 18వ వచనం చూడండి. 18, ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, అయినను నీవు వచ్చి నీ చేయి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకునెను. యేసు అతని వెంట వెళ్ళెను, ఆయన శిష్యులు కూడా వెళ్ళిరి. ఆ సమయమున ఇదిగో 12 సంవత్సరముల నుండి రక్తస్రావం కలిగిన ఒక స్త్రీ. ఇక్కడ పైన వచనాల్లో మనం చూస్తే ఆయన చెబుతున్న విషయం చూడండి. అక్కడ ఆయన పాదముల యొద్ద పడ్డాడు. ఇక్కడ ఏం చేస్తున్నాడు ఆయన చూడండి, ఇక్కడ ఏం చేస్తున్నాడు? చదివింది విన్నారు కదండి. ఆయన యాయీరు వచ్చి అక్కడ ఏం చేస్తున్నాడు? యేసుక్రీస్తు ప్రభువారు పాదముల యొద్ద మ్రొక్కి, అంటే ఆయన పాదముల యొద్ద పడి ఆయన ఏం చేస్తుండో? మ్రొక్కుతుండు. నువ్వెవరికి మొక్కాలి? ఎవరికి మొక్కాలి?
క్రీస్తుకే మొక్కాలి. ఎందుకనంటే ఆయనే సర్వాధికారం ఉన్న ఆయన, ఆయనే మనలను పరలోకం చేర్చేది. నువ్వు ఎవరికి పడితే ఎవరికి మొక్కుతున్నావు? దేవతలను మొక్కుతున్నావా, దేవుడిని మొక్కుతున్నావా, లేకపోతే మనుషులు మొక్కుతున్నావా? ఎవరికి మొక్కుతున్నావు నువ్వు? నువ్వు క్రీస్తుకే మొక్కాలి. క్రీస్తు ఎదుట నువ్వు సాగిలపడాలి. ఇంత అధికారం క్రీస్తుకి ఇచ్చింది ఎవరండి? యేసుక్రీస్తు ప్రభువారికి ఇంత అధికారం ఇచ్చింది ఎవరు?
తండ్రి
తండ్రి అయిన దేవుడు. తండ్రి అయిన దేవుడు సర్వాధికారం కుమారునికి ఇచ్చాడు. ఆ అధికారి చూడండి, ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదముల పైన పడి ఆయనకి ఏం చేస్తుండ? అతను మ్రొక్కుతుండు. ఇదే విషయం స్టార్టింగ్లోని మత్తయి గారు రాసిన సువార్తలోని యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన తర్వాత ఆయన యొద్దకు ఆయన చూడడానికి ఎవరొచ్చారు? ఎవరొచ్చారు? గొల్లలు వచ్చారు. అంటే వాళ్ళు ఎవరు? జ్ఞానులు. జ్ఞానులు వచ్చారు. జ్ఞానులు వచ్చి అక్కడున్న యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వెళ్ళారు. అక్కడ ఎవరెవరు ఉన్నారు? రెండో అధ్యాయం చదివితే మీకు అర్థమవుతుంది. అక్కడ ఎవరెవరు ఉన్నారు? మరియమ్మ గారు, యేసుక్రీస్తు ప్రభువారు, వారిద్దరు ఉన్నారు. వారు తీసుకొచ్చిన వాడి దగ్గర ఉన్నాయి ఏమిటయ్యి? బంగారం, సామ్రాణి, బోళం. అవి తీసుకొచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, ఎవరి ఎదుట? క్రీస్తు ఎదుట ఆయనకు మ్రొక్కి, ఆయనను పూజించి, ఆయనకు మ్రొక్కి, ఎవరికి? యేసుక్రీస్తు ప్రభువారికి. మరి అక్కడ మరియమ్మ గారు కూడా ఉన్నారుగా, ఆమెకు మ్రొక్కినట్టు అక్కడ రాసిందా?
లేదు.
పూజించినట్టుందా? లేదు. ఆమె తల్లి. ఆమెకున్న బిరుదు ఏంటంటే ఆమె మంచి వ్యక్తి, ఆమె దయాప్రాప్తురాలు, మంచి లక్షణాలు కలిగి ఉన్న ఆమె, అంతవరకే.
తల్లి.
కానీ పూజార్హుడు, పూజించేది, మ్రొక్కేది, సాగిలపడేది ఎవరికి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారికి.
యేసుక్రీస్తు.
ఎవ్వరికి మొక్కడానికి కానీ, ఎవరికి సాగిలపడటానికి కానీ, ఎవరికి అధికారం లేదు, ఒక్క యేసుక్రీస్తు ప్రభువారికి. ఇదంతా ఇంత అధికారం ఇచ్చింది ఎవరంటే తండ్రి అయిన దేవుడే క్రీస్తుకి. ఇదిగో నా కుమారుని యందే నాకు ఆనందం కలుగుచున్నది, ఆయన యందు నేను ఆనందించుచున్నాను అని తండ్రి అయిన దేవుడే చెబుతున్నారు. ఎవరి గురించి? కుమారుని గురించి.
యేసుక్రీస్తు.
పరిశుద్ధాత్మ దేవుడు చెబుతుండో, సాక్ష్యం ఇస్తుండో. ఎవరి గురించి? యేసుక్రీస్తు ప్రభువారి గురించి, ఆయన గురించి.
ఆయన ఏ ఏ సంగతులు చెప్పారో అవన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? మనకు జ్ఞాపకం చేస్తుండో, నడిపిస్తూ ఉన్నారు. తర్వాత ఇంకో విషయం చూడండి, లూకా గారు రాసిన సువార్త 8వ అధ్యాయం, లూకా గారు రాసిన సువార్త 8వ అధ్యాయం 40వ వచనం నుంచి చూడండి. 40. జనసమూహము ఆయన కొరకు ఎదురు చూచుచుండెను గనుక యేసు తిరిగి వచ్చినప్పుడు వారు ఆయనను చేర్చుకొనిరి. అంతట ఇదిగో సమాజ మందిరపు అధికారి అయిన యాయీరును ఒకడు వచ్చి యేసు పాదముల మీద పడి, ఇతను ఇక్కడ ఏం చేస్తాడండి? యేసు పాదముల మీద పడ్డాడు. యేసు పాదముల మీద పడి అతను చెప్తున్న విషయం చూడండి. పడి ఇంచుమించు 12 ఏళ్ల ఈడు గల తన ఒక్కతే కుమార్తె సావసిద్ధముగా ఉన్నది కనుక తన ఇంటికి రమ్మని ఆయనను బతిమాలుకొనెను. ఆయన వెళ్ళుచుండగా జనసమూహములు ఆయన మీద పడుచుండిరి. ఆయనను బతిమాలుకున్నాడట. ఇక్కడ ఏం చేసిండు ఆయన? అసలు ఆయన చేసిన విధానం చూడండి. ఆయన అంత అధికారం ఉండి యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన పాదముల మీద పడి ఆయనకు మొక్కి ఆయనను బ్రతిమాలుకొనుచున్నాడు. ఒకటి సరిపోదా? రాయి అంటే సరిపోదా? కుదరదు, కుదరదండి, అలా కుదరదు. ఆయన యొద్దకు రావాలి. ప్రతి ఒక్కరికి కూడా చెప్పుకోవాలి. తండ్రి అయిన దేవునికి ప్రార్థన మొదలు పెట్టేటప్పుడు ఎలా మొదలు పెడతారండి?
అవును.
పరలోకమందున్న మా తండ్రి. ఈ మధ్యలో మొత్తం కూడా ఎవరికి చెబుతూ?
దేవుడు.
తండ్రి అయిన దేవునికి. తండ్రి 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 అని మొత్తం తండ్రికి చెబుతావు. అవి ఎవరి ద్వారా చెప్పాలి?
యేసు యేసుక్రీస్తు.
చివరిన ఏమని చెబుతూ? యేసు నామమున, యేసుక్రీస్తు నామమున బతిమాలుకొనుచున్నాము, వేడుకొనుచున్నాము తండ్రి అని చెప్తారు.
పాదం.
అలాగే ఇతను క్రీస్తు యొద్దకు వచ్చి అతను ఏం చేస్తాడో? బతిమాలుకొనుచున్నాడు. రా ప్రభువా, ఎందుకంటే క్రీస్తు వస్తే నువ్వు బ్రతుకుతావు, నీ బ్రతుకు మారుతుంది, నీ క్రియలు, నీ ఆలోచన, నీది మొత్తం కూడా ఏమైపోతుంది? మారిపోతుంది. క్రీస్తుకు నీ హృదయంలో చోటిస్తే. ఈయన క్రీస్తు యేసుక్రీస్తు ప్రభు అక్కడికి వెళ్ళంగానే ఆ కుమార్తె ఏమైంది? బతికింది, బ్రతికిందామే. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు మన జీవితంలో, మన హృదయంలో ఆయన ఉంటే మనము ఎలా ఉంటామో తెలుసండి? ఆరోగ్యం కలిగి ఉంటాం. తర్వాత మన జీవితాలు కూడా చాలా బాగుంటాయి. తర్వాత ఇంకా చెప్తున్న విషయం చూడండి, ఇంకా ముందుకెళ్తే మత్తయి గారు రాసిన సువార్త 9వ అధ్యాయం, మత్తయి గారు రాసిన సువార్త 9వ అధ్యాయం 23వ వచనం చూడండి. 23, యేసు వెనకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యంగా ఉండుము, నీ విశ్వాసం నిన్ను బాగుపరిచెనని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. తర్వాత అంతలో యేసు అధికారి ఇంటికి వచ్చి పిల్లల గ్రోవులు వాయించు వారిని గొల్లు చేయుచుండు జనసమూహమును చూసి, స్థలమీయుడి, ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పగా వారు ఆయనను అపహాసించిరి. జనసమూహమును పంపివేసి ఆయన లోపలికి వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకొనగానే ఆ చిన్నది లేచెను. ఈ సమాచారం ఆ దేశమంతటను వ్యాపించెను. అక్కడ ఏం చేస్తున్నారు? చనిపోగానే హడావుడి, డ్యాన్సులు, సందడి, ఎంత విధానంగా చేస్తున్నారంటే, అలా చేస్తున్న ఆ సమయంలోని యేసుక్రీస్తు ప్రభువారు అక్కడికి వెళ్ళి ఆ స్థలమీయుడి, ఆమె చనిపోలేదు, నిద్రించుచున్నదే అని చెప్పారు. ఆ తర్వాత ఆయన అక్కడికి వెళ్ళడం, తర్వాత ఆమె ఏమైంది, ఆమె బ్రతకడం, అదంతా కూడా ఆ ప్రదేశం, ఆ దేశమంతా కూడా వ్యాపించింది. ఇవన్నీ కలిగి ఉండటానికి ఇంతగా జరగాలి అని అంటే ఒక వ్యక్తి కలిగి ఉన్న విధానం ఏంటంటే, దేవుని పట్ల నువ్వు విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండడం అసాధ్యం. ఇదిగో క్రీస్తు యొద్దకు వెళితే, ఆయన వస్తే నా కుమార్తె బ్రతుకుతుంది అని యాయీరు అంత అధికారం కలిగి ఉన్నా కానీ క్రీస్తు యొద్దకు వచ్చారు. ఆయనకంటే ఇంకా పైన అధికారులు లేరా? వాళ్ళ యొద్దకెళ్ళి మొక్కోవచ్చుగా. వాళ్ళ వద్దకు వెళ్ళినా కానీ ఆ కుమార్తెను బ్రతికించే ఎవరికి ఏ అధికారం లేదు. ఒక యేసుక్రీస్తు ప్రభువారే బ్రతికించగలరు. తర్వాత విషయం చూడండి, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, ఇంకో విషయం చూసి ముగించుకుందామండి. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 15వ అధ్యాయం 6వ వచనం చూడండి. అటు పిమ్మట 500కు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనబడెను. వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు, కొందరు నిద్రించిరి. 20వ వచనంలో ఏమని చెప్తున్నారండి? ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల నుండి లేపబడి ఉన్నారు. లేపబడి ఉన్నారు అంటే క్రీస్తు లేపబడకపోతే మనిషికి ఏముండదండి? పునరుద్ధానం అనేది ఉండదు. పునరుద్ధానం అనేది ఉండదు. క్రీస్తు అసలు దేవునికి కుమారుడు ఎలాగూ అయ్యిండు అని అంటే, ఒకటి సంఘము ద్వారా, రెండు ఆయన తిరిగి లేవడం ద్వారా, ఆయన పునరుద్ధానము ద్వారా.
అవును.
అంటే ఈ రాజ్యానికి మొత్తానికి కూడా రాజు ఎవరు అని అంటే దేవుడైతే, ఇది మొత్తం కూడా అప్పగించింది ఎవరు ఎవరికి అని అంటే క్రీస్తుకి తండ్రి అయిన దేవుడు అప్పగించారు. అంటే ఈమె చనిపోయిన తర్వాత ఈమె లేపబడింది, మరలా ఆమె చనిపోదా? చనిపోతుంది.
సరిపోదు.
చనిపోయింది, మరలా ఎప్పుడు లేస్తారు అని అంటే మృతుల పునరుద్ధానంలో లేస్తారు. అప్పుడు అందరూ కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడతారు. ఎక్కడి నుంచి అండి? ఎక్కడి నుంచి? ఈ సృష్టిని చేసిన కానించి, ఆదాము గారు కానించి మొత్తం అందరూ ఈ భూమి మీద ఉన్న ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు రాకడ వస్తుందో అప్పటి వరకు మొత్తం కూడా చనిపోయిన వారు, ప్రకటన గ్రంథం చదవండి, 21వ అధ్యాయం 22, 21 చదివితే మీకు అర్థమవుతుంది. సముద్రంలో ఉన్న సముద్రంలో కలిపిన వారు కానీ ఏమైనా ప్రతి ఒక్కటి కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడాలి. అప్పుడు ఈ దేహంతో జరిగించిన ప్రతి ఒక్క దానికి కూడా లెక్క అనేది చెప్పాలి. తర్వాత ఇంకో విషయం చూడండి, మార్కు రాసిన సువార్త 5వ అధ్యాయం చివరిగా మార్కు రాసిన సువార్త 5వ అధ్యాయం తీసారండి, 5వ అధ్యాయం 40వ వచనం. అందుకు వారు ఆయనను అపహాసించిరి. అయితే ఆయన వారిని అందరినీ బయటికి పంపివేసి ఆ చిన్నదాని తల్లిదండ్రులను తనతో ఉన్న వారిని వెంటబెట్టుకుని ఆ చిన్నది పరుండి ఉన్న గదిలోనికి వెళ్ళి ఆ చిన్నదాని చేయి బట్టి తలీతా కుమి అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదాన లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థం.
వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగింది. ఆమె 12 సంవత్సరాల ప్రాయము గలది. వెంటనే వారు బహుగా విస్మయముందిరి. జరిగినది ఎవనికి తెలియకూడదని ఆయన వారికి గట్టిగా ఆజ్ఞాపించి ఆమెకు ఆహారం పెట్టుడని చెప్పెను. ఆ చిన్నదాన్ని బ్రతికించారు. తర్వాత తల్లిదండ్రులను వాళ్ళని పిలిపించి వాళ్ళకు అప్పగించి ఆమెకు ఏం పెట్టమని చెప్పారు? భోజనము పెట్టుడి అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. అలా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో చేసిన అద్భుతాలు కానీ ఆశ్చర్య కార్యాలు కానీ ఈ గ్రంథంలో వివరించి రాస్తే ఈ భూలోకమైనను ఈ గ్రంథమైనను చాలదు. సరిపోయిందండి? చాలదు. ఆయన చేసిన ఎన్ని సంవత్సరాలండి యేసుక్రీస్తు ప్రభువారు సేవ చేసింది? 33.5 సంవత్సరాల్లో ఆయన చేసింది 3.5 సంవత్సరాలు. 30 సంవత్సరాలప్పుడు బాప్తిసం తీసుకున్నారు. సేవ చేసింది 3.5 సంవత్సరాలు. 3.5 సంవత్సరాల్లో చూడండి ఆయన ఎంత సేవ చేశారు, ఎన్ని అద్భుతాలు, ఎన్ని ఆశ్చర్య కార్యాలు చేశారు. ఇప్పుడు 30-40 సంవత్సరాలు వచ్చినా, ఎన్ని సంవత్సరాలు వచ్చినా కానీ క్రీస్తు కొరకు నువ్వు ఏం చేసావు? క్రీస్తు కొరకు నువ్వు ఏం పని చేసావు? ఎవరి గురించి అయినా క్రీస్తుని గురించి చెప్పావా? బాప్తిసాలు తీసుకొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఎన్ని సంవత్సరాలు అయినా కానీ మనం ఎవరికి క్రీస్తుని గురించి ఒక్క మాట కూడా చెప్పం. ప్రతి ఒక్కరూ కూడా ఆయన శరీర రక్తం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మరణ పునరుద్ధానం గురించి ప్రకటించాలి. ఆయన చేసిన మేలుల గురించి చెప్పాలి. క్రీస్తుని గురించి నిత్యం కూడా నిత్యం ప్రకటించాలి. ఇదిగో నా కోసం ఈ లోకానికి వచ్చారు, నా కోసం మరణించారు. ఆయన నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పారు. ఆ ప్రేమ కలిగి ఉండాలని క్రీస్తు చెప్పారు. ఆ ప్రేమ కలిగి ఉండాలి విశ్వాసి. నా నామం అన్ని జనుల మధ్య దూషింపబడుతుందంటే అర్థం ఏంటంటే, మనం బయట మనం కలిగి ఉన్న ప్రవర్తన, మనం కలిగి ఉన్న విధానం మంచి ప్రవర్తన కనుక కలిగి లేకపోతే బయట ఉన్న జనం ఏమంటారంటే, వీళ్ళు ప్రార్థనకు వెళ్తారుగా, దేవుణ్ణి నమ్ముకున్నారుగా అని అంటారు. అప్పుడు దేవునికి మహిమ వచ్చిందండి? రాదు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలండి. ఎంత అధికారం కలిగి ఉన్నా కానీ యాయీరు అనే వ్యక్తి ఎవరి యొద్దకు వెళ్ళారు? క్రీస్తు యొద్దకు వెళ్ళి ఆయన పాదముల మీద పడి ఆయనకు మొక్కి ఆయనను బ్రతిమాలుకొని ఆయనను తన ఇంటికి తీసుకుని వచ్చారు. అలాగే యేసుక్రీస్తు ప్రభువు విధానం కూడా ఏంటంటే నిత్యము కూడా నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి, విసుగక ప్రార్థన చేయాలి, గోజాడుతూ చేయాలి. ఒక ఉపమానంలో చెప్తారు ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు. అలాగే ఆయన ఇచ్చే వరకు ప్రతి ఒక్కరు కూడా ఆయనను ఎప్పుడూ కూడా విడిచిపెట్టేవారిగా ఉండకూడదు. ఆయన యొద్దకు వెళ్ళాలి. ఆయనకు దూరంగా ఉండి ఎవరు కూడా ఏమీ చేయలేరు, ఏమీ చేయలేరు. ఇద్దరు కుమారులు ఉన్నారు తండ్రికి. చిన్న ఆయన ఆస్తి తీసుకొని దూరంగా వెళ్ళిపోయిండు, ఆస్తి మొత్తం అయిపోయింది. బయట ఉండి ఏమైనా చేయగలిగాడా? ఆస్తి తీసుకెళ్ళి ఆయన చేయగలిగాడా? మొత్తం దుర్వ్యాపారం చేసి మొత్తం పాడు చేసుకున్నాడు. మరలా తిరిగి ఎక్కడికి వచ్చాడు? తండ్రి యొద్దకే వచ్చాడు. అలాగే నువ్వు దేవుని యొద్ద ఉన్నప్పుడే ఆనందం, సంతోషం. ఈ లోకం విడిచినప్పుడు నువ్వు పరలోకానికి చేరగలుగుతావు. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం శిలువలో ఆయన మరణించారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. అదే క్రైస్తవుని గురి, పరలోకంలో ఉండడానికి. క్రీస్తుని నమ్ముకొని క్రీస్తుని వెంబడించేది ఎందుకనంటే పరలోకంలో ఉండడానికి. దేవుడు కోరుకున్నది కూడా అదే. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.